గురువుగారు, వాస్తు ప్లానింగ్ అంటే ఏమిటి? అలాగే ఇంజనీర్ ప్లాన్ అంటే ఇంజనీరింగ్ ప్లానింగ్ అంటే ఏంటి? రెండింటికి తేడా ఏమిటి?
ఓకే, ఇప్పుడు వాస్తు ప్రకారంగా వాస్తు అంటే వస్తువు అని అర్థం.
దీని గురించి తెలియజేయగలరు.
పూర్వం ఋషులు ఆశ్రమాలకు ఒక లెక్క అయిన పద లెక్క ప్రకారంగా ఆశ్రమాలు నిర్మించేటటువంటి వాళ్ళు. ఏ పదార్థం ఎక్కడ ఉండాలి, ఏది ఇది ఎక్కడ ఉండాలి అని వస్తువులను ఎక్కడెక్కడ ఉంచాలి, మనుషులు ఎక్కడెక్కడ వసించాలి అనే పాకస్య శుద్ధయే ఇప్పుడు మనకు అనేక మార్గాలు చెప్పాడు. ఈ వాస్తు ప్లాన్ ప్రకారము అనేక ఈ నలుదిక్కులు విదిక్కులు అంటే నాలుగు దిక్కులు నాలుగు విదిక్కులు, ఈ ఎనిమిది దిక్కులకు మనకు అనేక ప్రకార రకాలుగా చెప్పాడు. ఆగ్నేయంలో వంట చేసుకోవడము అగ్ని, దక్షిణంలో నిద్రించడము దక్షిణంలో కానీ నైరుతిలో కానీ, ఇట్లా పశ్చిమంలో బాత్రూమ్ ఏర్పాటు చే ఇట్లా ఏ మూలన ఎక్కడ ఉండాలి, ఏ దిశన ఎక్కడ ఉండాలి అని పెద్దలు బాగా ఆలోచించి అనేక మార్గాల ద్వారా మనకు ఒక అనేక విషయాలతో వాస్తు శాస్త్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ వాస్తు శాస్త్రానికి చాలా మార్గాలు ఉన్నాయి. ప్రతి దాంట్లో ఋషులు, మునులు, వేదాంతము, ఉపనిషత్తుల సారాంశము, భగవంతుని మనుషుల యొక్క ఆరోగ్యము, ఆయుష్, విజ్ఞానము, సంపదలు అన్నీ ఆధారమైన వీటన్నిటి మీద ఆధారపడి వాస్తు అనేది ఏర్పరిచారు. ఈ ఈ ప్రకారంగా మనకు వాస్తులో షోడశ వర్గు, ఏకవింశతి వర్గు అని ఉంటుంది. దీనికి పదములు అని ఉంటాయి. ఈ పదాని ప్రకారంగా ఈ కొలతలు పెట్టుకుంటే ఈ రకంగా ఉంటాయి. ఈ యజమానికి ఈ లగ్నానికి సరిపోతుంది, ఈ ఇంటికి ఇంత ఆయుష్ వస్తుంది, ఈ ఇంటికి ఇంత ఆదాయం ఉంటుంది, ఈ కొలతలు పెట్టుకుంటే ఇంత వ్యయం ఉంటుంది అని చెప్పి చాలా రకాలుగా వాస్తులో ఒక విధి విధానాల ప్రకారంగా వాస్తు ప్లాను అని ఉంటుంది. ప్రధాన ద్వారము మధ్యలో ఉండాలి, ఈశాన్యంలో ఈశాన్య దేవతా మందిరం, ఇట్లా ఆగ్నేయ పాకసదనం, దక్షిణే నైరుతే శైవ సదనం, పశ్చిమే భోజనాలయం, ఉత్తరే భాండాగారం, ఇట్లా వాస్తు కొన్ని పరిమితులు ఏర్పాటు చేసి పెద్దలు హిందూ సాంప్రదాయ ప్రకారంగా వాస్తు ఏర్పాటు చేశారు. వాస్తు అంటే ఈ ప్రపంచంలో హిందువులు బొట్టు పెట్టుకునేటువంటి వాళ్ళు, ముఖానికి తిలకధారణ చేసుకునేటువంటి వాళ్ళు పాటించేదే వాస్తు అని. వాస్తు పురుషుడు శివుడు, మరి కైలాసంలోకి వెళ్ళి శివుని చెమట ద్వారా చుక్క ఏర్పడి అది వాస్తు పురుషునిగా అవతరించి అది వాస్తుగా ఉద్భవించిందని హిందువులు విశ్వసించేటటువంటి గొప్ప శాస్త్రం. ఇక ఇంజనీర్ ప్లానింగా ఇది వెనుకడికి వెళ్ళి లేదు. ఈ ఇంజనీర్ ప్లాన్కు వాస్తుకు ఈ వాస్తులో తిథి, నక్షత్రాలు, ఆయుష్, లగ్నము, కరణము, యోగం ఇవన్నిటిని ఆధారపడి పంచాంగానికి సంబంధము వాస్తు ఉంటుంది. ఇంజనీర్ ప్లానింగ్ అనే వరకు నాలుగు రకాలుగా డబ్బగొట్టి దాంట్లో గీతలు గీసి ఏ విధమైన ఋషి సంబంధం లేకుండా, పంచాంగానికి సంబంధం లేకుండా, ఒక శాస్త్రానికి సంబంధం లేకుండా ఇంజనీర్ ప్లాన్ ఉంటుంది. ఇంజనీర్ ప్లానింగ్ కూడా మంచిదే, కాకపోతే అది వేరే ప్రకారమైనటువంటి ప్లాన్. అది పాశ్చాత్య దేశాలకు వెళ్ళి వచ్చినటువంటి ఇంజనీరింగ్ విధానం. ఒకప్పుడు వెనకటికి వెళ్ళి మన హిందువులు పాటించే శాస్త్రం కాదు అని. వాస్తు ఇది హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఉన్నటువంటి శాస్త్రము. ఆ ఇంజనీర్ ప్లాన్ అనేది పాశ్చాత్యులు పాటించేటటువంటి విధానం అని చెప్పవచ్చు.